ఉయ్యాల తొట్టి అడిగిద్దట, ఎక్కడి నుండి వచ్చావు అని. సమాధి పెట్టె అడుగుద్దట, ఎక్కడికి వెళ్తున్నావు అని. కాబట్టి ఈ యొక్క ఉయ్యాల తొట్టి నుండి సమాధి పెట్టె వరకు ఈ గతించిన, ఈ గడిపినటువంటి ఈ దినముల యొక్క ఫలితమే ఈ సమాధి పెట్టె తర్వాత జీవితం. అది మన క్రైస్తవులకి మాత్రమే తెలుస్తుంది, ఎక్కడికి వెళతాము అనేది. అందుకే పౌలు గారు చెప్తున్నారు తెస్సలోనికయులకు, నిరీక్షణ లేని ఇతరులు అంటే అన్యులు, దేవుని ఎరగనటువంటి వారు. ఒకవేళ దేవుడు ఎరిగినా చాలామందికి పునరుత్థానము లేదు అని చెప్పేటువంటి వారు సద్దూకయ్యులు ఉన్నారు. అలాంటి వారు, దేవుడు లేడు అనేటువంటి వారు, ఇటువంటి వారు అందరికి కూడా పౌలు గారు చెప్పేటువంటి మాట, వారికి నిరీక్షణ లేదు. కాబట్టి నిరీక్షణ లేని వారు ఏం చేస్తారండి? ఏడుస్తారు. మరణం అంటేనే ఒక భయంకరమైనటువంటి సంఘటన, ఎవరు కూడా ఆపలేనిది. ఇప్పుడు చెప్పారు, సుందర్కు దెబ్బ తగిలినప్పుడు లేక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు వైజాగ్ తీసుకెళ్ళాము, హైదరాబాద్ తీసుకెళ్ళాము, మల్కన్గిరి తీసుకెళ్ళాము, కటక్, ఇంకా రకరకాల పట్టణాలకు మంచి మంచి మెడికల్ దగ్గరకు తీసుకెళ్ళారు, చూపించారు డాక్టర్స్ దగ్గరికి. కానీ ఈ మరణం అనేది తప్పించుట డాక్టర్ వశంలో లేదు. ఒకవేళ డాక్టర్స్ దగ్గరే ఉంటే ఇంకా పరిస్థితి వేరే విధంగా ఉండేది, అది మనం చెప్పుకోలేము. కానీ మరణము తప్పించుట యెహోవా వశం. కాబట్టి ఆ దెబ్బ తగిలిన రోజు లేక ఆ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన రోజు నుండి ప్రభు తన యొక్క మరణ దినము, తను పిలిచే దినము వరకు కూడా బెడ్ మీద ఉంచాడు. అంటే అది ఇంకా ఆయనకు గ్రేస్ పీరియడ్గా, ఒకవేళ తనకు మనసే, తన కాన్షియస్ తనలో ఉంటే మరణానికి లేక దేవుని యొక్క పిలుపుకు సిద్ధపడాలని ఒకవేళ ప్రభు ఉంచాడేమో మనకు తెలియదు. కానీ దేవుని యందు ప్రియులారా, మన జీవితంలో వచ్చేటువంటి శోధనలు లేక మరణాలు మనము నెమరు వేసుకుంటాం, ఈరోజు నెమరు వేసుకుంటాం, రేపు మర్చిపోతాం. కలకాలం జీవిస్తాము. నేను చచ్చిపోయిన వాళ్ళు నిన్న వాళ్ళు చచ్చిపోయారు, లేక పలానా వాళ్ళు చావు బ్రతుకుల్లో ఉన్నారని చెప్పుకుంటాము. వారి కొరకు మరణము సమాధి దగ్గరికి వెళ్తాము, కొద్దిసేపు ఏడ్చుకుంటాము, తర్వాత వారిని ఈ విధంగా జ్ఞాపకం చేసుకుంటాము. రేపటి నుండి మళ్ళీ మన బ్రతుకు యథావిధే. చాలా చాలా విషయాలను మనం నెమరు వేసుకుంటాం. మన ఈ లోక సంబంధమైన వాళ్ళం కాదు, మన మరణము మనం మరణించాల్సిందే, బ్రతుకు శాశ్వతము కాదు. ఇవన్నీ కూడా చెప్పుకొని ఇంకా ఎంతో 1000 సంవత్సరాలు బ్రతుకుతాం అన్నట్టుగా రేపటి నుండి మన జీవితం ఉంటుంది. ఆ విధంగా కాదండి ప్రియులారా, మనం ఎక్కడి నుండి వచ్చాము, మనం ఎక్కడికి వెళతాం అనేది ప్రతిరోజు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి. అదే మాటలో ఇక్కడ మనకు రాయబడింది, మన యొక్క క్రియలు, మనం అనుభవించేటువంటి, మనం చేసినటువంటి క్రియలు మనతో పాటుగా వస్తాయట. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము, 13వ అధ్యాయం ఇప్పుడు చెప్పారు బిషప్ గారు.
అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతులందు మృతులు ధన్యులని రాయమని పరలోకము
ధన్యులు అని ధన్యులని రాయండి. ఎందుకంటే నిరీక్షణ లేకుండా ఏడుస్తున్నారు. ఈ యొక్క మరణమును బట్టి బాధపడుతున్నది లోకం. కానీ వారు ధన్యులు. మరణం అనేది ఒక ధన్యకరమైనటువంటి జీవితంలోనికి వెళుతున్నారు. కాబట్టి మరణించిన వారు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే.
వారు తమ ప్రయాస ప్రయాసములు విశ్రాంతి పొందుదురు.
వారేంటండి? తమ ప్రయాసములు మానిపోయి ఈ సంవత్సరం రోజులు, ఒకవేళ సంవత్సరం సంవత్సరంన్నర రోజులు ప్రయాసపడ్డాడు సుందర్ కుమార్ బెడ్ మీద. ఆయనకు సేవ చేసేవారు కూడా చాలా ప్రయాసపడి ఉంటారు. చిన్న పిల్లల కంటే మనం ఎంతైనా కానీ హెల్ప్ చేయొచ్చు. చిన్నపిల్లలు బాత్రూమ్కి వెళ్ళారో, స్నానం చేయించాలి, అన్నం తినిపించాలంటే ఈజీ తల్లిదండ్రులకు. కానీ ఒక పెద్ద మనిషికి, పెద్దవారికి, 40-50 సంవత్సరాల వారికి, లేక 70-80 సంవత్సరాలైనా పర్వాలేదు, అలాంటి వారికి పరిచర్య చేయాలంటే చేసేవారికి ప్రయాసమే, చేయించుకునే వారికి కూడా ప్రయాసమే. కాబట్టి ఆ ప్రయాసాలన్నీ కూడా తీరి వారు మాని విశ్రాంతి పొందుదురు.
వారి క్రియలు
వారి క్రియలు అంటే ఉయ్యాల తొట్టి నుండి సమాధి పెట్టి వరకు మనం చేసే క్రియలే, ఈ జీవితపు దినాలే మనకు ఒక భవిష్యత్తును ఇస్తాయి. మన క్రియలు మన వెంట వస్తాయి. మనం సంపాదించిన సంపాదన కానీ, మన పేరు ప్రఖ్యాతులు కానీ, మన కుటుంబం కానీ, మన పిల్లలు కానీ మన వెంట రారు. ఇవన్నీ జగమెరిగిన సత్యమే. కానీ మన క్రియలు వస్తాయి అన్న విషయం తెలిసి చాలామంది దేవుడు లేడు అన్నట్టుగా, ఇంకా భవిష్యత్తు లేదన్నట్టుగా జీవిస్తూ ఉంటారు. కానీ క్రైస్తవుడు ఆ విధంగా కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయములో ఒక వ్యక్తి, ఒక దేవుడు లేడనేటువంటి వ్యక్తో లేక భయంకరులో త్రాగుబోతులో ఎవరో అడుగుతున్నటువంటి ప్రశ్న చదువుదాం ఒకసారి. మనకి 15వ అధ్యాయము 35వ వచనం.
అయితే మృతులు ఎలాగు
అయితే నువ్వు మృతులు లేస్తారు లేస్తారు అంటున్నావు కదా, పౌలు గారికి వేసే క్వశ్చన్ అది. మృతులు ఎలాగ లేస్తారు?
వారెట్టి శరీరంతో
ఎలాంటి శరీరంతో లేస్తారు? మనం పాతి పెడుతున్నాం ఒక వ్యక్తిని శరీరంతో, మట్టి శరీరం అని చెప్పుకుంటున్నాం. ఈ శరీరం ఉన్నది, ఎముకలు ఉన్నవి, ఈ శరీరంతోటి పాతి పెడుతున్నాం. తిరిగి లేచినప్పుడు ఎలాంటి శరీరంతో లేస్తారు? ఈ యొక్క ఎలాంటి శరీరం అనేది కేవలం చెప్పేది బైబిల్ గ్రంథం మాత్రమే. యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు తర్వాత ఆయన తిరిగి లేవటం అంటే ఏంటో ఆయన లేచి చూపించారు. అది మనకు నిరీక్షణ కలిగించేటువంటి పండుగ మనం గత వారంలో మనం చేసుకున్నాం. ఆ పునరుద్ధానం లేస్తారు లేస్తారు లేస్తారని పౌలు గారు యొక్క ప్రసంగం అంతా కూడా ప్రతి ఒక్క వ్యక్తికి విశ్వాసాన్ని కలిగించేటువంటి తన సందేశాలన్నీ కూడా యేసు ప్రభు వారి యొక్క శిలువ, ఆయన యొక్క పునరుద్ధానం, ఈ రెండింటి మీదనే తన యొక్క కాన్షియస్ అంతా పెట్టుకొని ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఉపదేశాలు ఇచ్చేవారు. కాబట్టి అడిగారు చాలామంది ఆయన దగ్గరకు వచ్చి, మృతులు ఎలాగో లేస్తారు, వారికి ఎలాంటి శరీరం, ఆ శరీరం ఎలా ఉంటుందో ఆ అధ్యాయం అంతట్లో కూడా చక్కగా ఆయన చెప్పాడు. చదువుకుందాం ఒకసారి. కింద వచ్చిన అంత చాలా ఎక్కువ ఉంది. 42వ వచనం చదవమ్మా.
మృతుల పునరుత్థానమును అలాగే
శరీరము ఇప్పుడు మనం ఎలా పాతి పెట్టామండి? క్షయమైనదిగా విత్తబడి, విత్తబడి ఎంత చక్కగా ఒక విత్తనాన్ని ఎలా విత్తుతామో అలా శరీరాన్ని విత్తుతున్నాము మన భూమిలో. శరీరము క్షయమైనట్టుగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడుతుంది. అంటే ఎల్లప్పటికీ చావు లేనటువంటిది, యుగ యుగాలు ప్రభుతో జీవించేటువంటి శరీరముగా ఆ శరీరము లేస్తుంది. ఒక విత్తనం విత్తుతున్నాము, అది ఏ చెట్టు మొలుస్తుందంటే మనం ఏ చెట్టు విత్తితే ఆ చెట్టే మొలుస్తుంది కదండి. మనం మామిడి విత్తనం విత్తితే మామిడి చెట్టే మొలుస్తుంది, లేక జామ విత్తనం విత్తితే జామ చెట్టు మాత్రమే మొలుస్తుంది. ఆ విధంగా నువ్వు విత్తబడ్డావు, ఒక పరిశుద్ధమైనటువంటి జీవితముగా నువ్వు విత్తబడితే పరిశుద్ధమైనటువంటి నీ రూపురేఖలతోనే ఆత్మీయమైనటువంటి శరీరము లేస్తా ఉన్నది. యేసు ప్రభు వారు ఆయన మృతి చెందిన తర్వాత ఆయన ఏ శరీరముతో అయితే పాతి పెట్టబడ్డారో, ఏ రూపురేఖలతో అయితే ఉన్నారో అదే రూపురేఖలతోటి మహిమ శరీరంతో ఆయన లేవబడ్డారు. కాబట్టి చాలామంది ఆయన ప్రభు అని గుర్తుపట్టారు. కాబట్టి ఇక్కడ అంటున్నారు, క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలిదిగా లేపబడును. బలహీనమైన శరీరం ఇది. ఆకలి ఉన్నది, దప్పిక ఉన్నది, నొప్పి ఉన్నది, గాయం ఉన్నది, వేదన ఉన్నటువంటి శరీరం. అలాంటి బలహీనమైన శరీరముగా విత్తబడి బలమైనది, ఆకలి దప్పులు లేనటువంటి శరీరముగా, గాయములు లేనిది, రోగము లేనటువంటిది, వేదన లేనటువంటిది, కన్నీళ్లు లేనటువంటి శరీరముగా లేపబడుతూ ఉన్నది. తర్వాత ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ఇప్పుడు మనకు కనబడి మనందరం ప్రకృతి సంబంధులం, కానీ మనం తిరిగి లేపబడినప్పుడు లేక మన ప్రభు దగ్గరకు వెళ్ళేటప్పుడు అది ఆత్మ సంబంధులం. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆత్మ సంబంధులుగా మనం ఉండాలంటే ఇక్కడ ఈ జీవితము చాలా శ్రేష్టమైనది, చాలా అవసరమైనది. మనం జీవించేటువంటి జీవితం, మనం ఎన్నైనా మాటలు మాట్లాడగలం. పరిశుద్ధంగా ఉండండి, నీతిగా ఉండండి, తాగబోతులొద్దు, తిరగబోతులొద్దు, అబద్ధం ఆడొద్దు, మోసం చేయొద్దు, ఇవన్నీ చెప్పుకుంటాం. కానీ మనం చేస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఆ విధంగా పరిశుద్ధంగా మనం జీవిస్తే ఇలాంటి శరీరాలతో మనం లేపబడతామని పౌలు గారు మనకు ఒక ఆదరణను చూపిస్తూ ఉన్నారు. తర్వాత ఆదాము.
ఆదాము మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయెనని రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపజేయు.
ఇద్దరు మనుషులను ఇక్కడ పౌలు గారు చూపిస్తున్నారు. ఆదాము దగ్గర నుండి ఆదాము జీవించాడు అంతే. మన 5వ అధ్యాయం ఆదికాండంలో చూస్తే ఆదాము 930 సంవత్సరాలు జీవించి చచ్చిపోయాడు, చనిపోయాడు. ఆయన వల్ల మనకేం లాభం కూడా లేదు. కానీ రెండవ ఆదాము గారు యేసు ప్రభు వారు వచ్చారు. ఆయన మనలందరినీ కూడా జీవింప చేసేటువంటి ఆదాముగా ఉన్నాడు. హల్లెలూయా. మహిమ శరీరాలతో లేపేటువంటి వాడు. యుగ యుగాలుగా ఆయనతో పాటుగా మనం జీవించడానికి, ఆయనతో పాటుగా ఆయన మనను తీసుకుని వెళ్ళేటువంటి వాడు. ఆయన మన కొరకు స్థలములు సిద్ధపరచడానికి వెళ్ళాడని కూడా యోహాను సువార్తలో మనం చదువుకుంటున్నాం. జీవింపచేయు ఆత్మ, శరీరం అని చెప్పట్లేదు ఇక్కడ. ఆదాము గారు అంటే యేసు ప్రభు ఏమిటండి? రెండవ ఆదాము జీవింపచేయు ఆత్మలు మనం. అక్కడ మనకి ఎముకలు, ఈ శరీరము ఇవన్నీ ఉండవు. అదే చెప్పాడు యేసు ప్రభు వారు. ఆ ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఒక వ్యక్తి భార్య ఏడుగురు చనిపోయి, పెళ్లి చేసుకొని చనిపోయింది. పునరుత్థానంలో ఆమె ఎవరికి భార్యగా ఉంటుంది అన్నప్పుడు ప్రభువారు ఏమన్నారు? ఆ పరలోకంలో వివాహాలు, కుటుంబాలు, రక్త సంబంధాలు లేవు. అక్కడ రక్తమే లేదు. కానీ ఏముంటుందటండి? దేవదూతల వలె. హల్లెలూయా. దేవదూతల వలె ఉండడానికి మనకు మరణించినటువంటి మన యొక్క ప్రియులు వెళ్ళారు. ఇక్కడ ఉంటే ప్రయాసమే, ఇక్కడ ఉంటే వేదనే, ఇక్కడ ఉంటే ఆకలి దప్పులే, ఇక్కడ ఉంటే భారమే. అదే ప్రయాసాలన్నీ మానిపోయాలంటే ఇవన్నీ అందులోకి వస్తాయి మనకు. కాబట్టి అక్కడికి ఒక మహిమ రూపముతో, మహిమ దేహముతో వారు ప్రభువుతో కూడా సదాకాలము జీవించి ఉండడానికి వెళ్ళారు. అది బైబిల్ గ్రంథం లేక యేసు ప్రభు వారు మాత్రమే మనకు తెలియచెప్పారు. ఎందుకంటే పరలోకం ఎలా ఉంటుందో ప్రభువుకు మాత్రమే తెలుసు. ఎందుకంటే యేసు ప్రభు వారు పరలోకం నుండి వచ్చినటువంటి వారు, పరలోకం చూసిన వారు, పరలోకం ఆయనది. భూమి మీద పరలోకంలో ఆయనకు అధికారం ఉంది, ఆయన అక్కడి నుండి వచ్చాడు. కాబట్టి పరలోకము మరణానంతరము ఏ విధంగా జీవితం ఉంటుందో ఆయన మనందరికి కూడా తెలియచెప్పి మనకు ఒక నిరీక్షణను కలగజేశాడు. కాబట్టి మీరు ఏడవద్దు, మరి ఏడవద్దు అంటున్నారు. శరీర సంబంధులం కాబట్టి కొంతకాలం మనతో ఉన్నారు, కలిసి జీవించారు, కష్ట సుఖాలు పంచుకున్నారు, మనతో మాట్లాడారు, మనకు వారితో లాభం, వారికి మనతో లాభం ఉన్నది. కాబట్టి వారు శాశ్వతంగా, మరణం అంటే శాశ్వతమైన ఎడబాటు అది. కాబట్టి ఈ ఎడబాటు అన్నప్పుడు భరించలేము కొంతకాలం. కనీసం ఒకవేళ అమెరికా వెళ్తున్నారు, లేక విదేశాలకు వెళ్తున్నారు, కొంతకాలం కనబడరంటేనే ఎయిర్పోర్ట్లో చాలామంది ఏడవడం మనం చూస్తాం, ఏడుస్తారు. ఎందుకంటే చాలా రోజులు కనబడరు. కానీ ఫోన్ చేసుకుంటారు, వీడియో కాల్స్ ఉంటాయి, కానీ దగ్గరగా ఉండరు. కాబట్టి ఏడ్చేవాళ్ళు. మనం ఎయిర్పోర్ట్కి వెళ్తే ఆ విమానాశ్రయంలో వారు వెళ్ళిపోయే వాళ్ళందరూ ఏడ్చుకుంటూనే వెళ్ళిపోతారు. విమానం ఎక్కే వాళ్ళు సంతోషంగా ఉంటుంది, వెనక్కి తిరిగి వచ్చే వాళ్ళందరూ కూడా ఏడ్చుకుంటూ వస్తారు. కానీ ఇక్కడ అదే విధంగా ఈ చనిపోయినటువంటి వ్యక్తి సంతోషంగా వెళ్ళిపోయాడు, కానీ మిగిలిపోయిన మనందరం కూడా ఏడుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక ఆయన మనకు దగ్గరికి నిద్రపోయాడు. యేసు ప్రభు చెప్తున్నారు, వారు నిద్రించారు అంటున్నారు పౌలు గారు. నిద్రపోతే, ఇక్కడ భూమి మీద నిద్రపోతే లేపుతాం మనం, కానీ వారు శాశ్వతంగా ఈ మరణం అనేటువంటి నిద్రలోకి వెళ్ళారు కాబట్టి ఇక వారు లేవరు, ఎప్పటికీ కూడా వారు లేవరు. కాబట్టి మనం ఏడుస్తాం. అలాగే వారి జ్ఞాపకాలు ఉంటాయి మనకి. ఈరోజు మన జ్ఞాపకార్థ కూడిక అంటే మన అన్ని వారు మనతో మాట్లాడిన మాటలు, జీవించిన జీవితం, వారి యొక్క ప్రవర్తన, వారి మాట తీరు, వారి సహాయం ఏ విధంగా ఉంటుంది, వారి భక్తి, వారి భయము, వారి యొక్క సహవాసం ఎలా ఉన్నది అనేది ఏం చేసాం మనం? నెమరు వేసుకున్నాం, జ్ఞాపకం చేసుకున్నాం. కనుక ఆ జ్ఞాపకాలు మనకు వచ్చినప్పుడు మనం తప్పకుండా ఏడుస్తాం. ఏడవడం మంచిదే, ఎందుకంటే ఈ దుఃఖం, ఈ కన్నీళ్లు పోయినప్పుడు మనలో కొద్దిగా భారం అనేది తగ్గిపోతుంది. కానీ దేవుడు మనకు ఒక నిరీక్షణ ఇచ్చాడు. ఏంటంటే అది మరి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలోకి వద్దాము, 16వ వచనం.
ఆర్భాటముతోను, ప్రధాన దూత శబ్దముతోను, దేవుని బూరతోను, పరలోకం నుండి,
ప్రధాన దూత శబ్దముతోను, దేవుని బూరతోను, పరలోకము నుండి ప్రభు దిగివచ్చును.
క్రీస్తునందుండి,
ఇది మనకు నిరీక్షణ కలగజేసే వచనం ఏంటంటే, క్రీస్తు నుండి మృతులైన వారు మొదట లేతురు. హల్లెలూయా. ఇప్పుడు వారు మొదట లేచేటువంటి వారు. ఇప్పుడు మనం సజీవులమై ఉన్నాము. ఒకవేళ ప్రభు ఇప్పుడు ప్రధాన దూత బూరతో, శబ్దంతో, ఆ యొక్క వేల వేల దూతలతో వెంబడబెట్టుకొని ప్రభువారు వస్తే, మనకంటే ముందుగా లేచేదే మన యొక్క సహోదరుడు సుందర్ కుమార్. అలాగే నాకు కూడా చాలా సంతోషమైంది, మా పాస్టర్ గారు కూడా ముందు ఆయన లేస్తారు, ఆయన తర్వాత నేను ప్రభు దగ్గరికి వెళ్తాను. కాబట్టి దేవుని యందు ప్రియులారా, ఇప్పుడు మనము సంతోషించదగ్గది. లేకవేళ ఇప్పుడు భార్యకు, పిల్లలకు, తల్లికి బాధే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మామగారు చెప్పారు, ఆ చిన్న పిల్లలు తండ్రి ఏడి, అమ్మ డాడీ ఏడి, నాన్న ఏడి అంటే ఏమని జవాబు చెప్తారు? దూరం ఉందని చెప్పలేము, చనిపోయారు, ప్రభు దగ్గరకు వెళ్ళారు. మా మనవాళ్ళు చెప్తారు, మా మనవాళ్ళు అంటారు, "దాదన్న ప్రభు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు కదా, నువ్వెప్పుడు వెళ్ళిపోతావు, నువ్వెప్పుడు వెళ్తావు దేవుని దగ్గరికి, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా?" చాలా రకరకాలైన ప్రశ్నలు వేస్తారు వాళ్ళు. నన్ను ఏ విధంగా సమాధి చేస్తారో కూడా నా మనవాళ్ళు నాకు చెప్తారు ఇప్పుడు. అంటే వాళ్ళ దాదన్నని ఎలా సమాధి చేశారు అవన్నీ కూడా వాళ్ళ మనసులో చూశారు. ఆ రోజు నిన్ను కూడా అలాగే అంబులెన్స్ పిలుస్తాము, నిన్ను కొత్తగూడెం తీసుకెళ్తాము, చర్చిలోకి తీసుకెళ్తాము, అక్కడ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు, తర్వాత సమాధి దగ్గరకు తీసుకెళ్తాం. ఎంత అద్భుతంగా అంటే అప్పటికి వరకు ఇక ఇప్పుడు ఇవన్నీ వాళ్ళు నెమరు వేసుకున్నారు కాబట్టి వాళ్ళు చెప్పుకుంటారు, మా నానమ్మ దేవుని దగ్గరికి వెళ్ళింది దేవునితో ఉండడానికి. రెండోసారి వస్తుంది ఎప్పుడు? ప్రధాన దూత బూర శబ్దంతో.
హల్లెలూయా. మన ప్రియులు ఇప్పుడు మనం ఏడుస్తున్నాము, నిజంగానే చనిపోయారు, నిద్రపోయారు, వారు లేవరు, వారి జ్ఞాపకాలు మాత్రమే ఉన్నాయి మన దగ్గర. కానీ ఒకానొక రోజున మన ప్రభువారు వస్తారు. మనం నమ్మిన, మనం సేవించే, మనం ఆరాధించే మన దేవుడు, ఆయన పునరుత్థానుడు, సజీవుడు, సదాకాలం జీవించేవాడు. ఆయన మన ప్రియులందరిని కూడా ఆయన తీసుకొని వస్తాడు. అప్పుడు చూస్తాం మనం. ఒకవేళ మనం కూడా చనిపోతే వారితో పాటుగా వస్తాం, మిగిలిపోయినటువంటి మన స్నేహితుల కోసం. కనుక దేవుని యందు ప్రియులారా, బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ఆ ఎడబాటు చాలా తీవ్రమైనది. ఒంటరిగా ఉన్నప్పుడు తెలుస్తుంది. భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు, మాట్లాడుకున్నప్పుడు అప్పుడప్పుడు జ్ఞాపకం వచ్చి, అయ్యగారండి అంటాం అనుకుంటా. అంటే చెప్పాలి, ఏదన్నా ఒకటి చెప్పాలనుకున్నప్పుడు. ఎందుకంటే చెప్పేది వాళ్ళతో భార్యాభర్తలు మాత్రమే పంచుకునే విషయాలు కొన్ని ఉంటాయి. కానీ ఎవరితో చెప్తాం? ఎవరు లేరు. అప్పుడు బాధేసిద్ది, అయ్యో లేరు కదా, ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఇది పంచుకోవడానికి ఎవరు లేరు కదా అన్నప్పుడు. కానీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ మనకు దేవుడిచ్చిన నిరీక్షణ బట్టి, ఆదరణను బట్టి, నా ప్రియులు, నా అమ్మ, మా అమ్మ, మా నాన్న, మా అక్క చెల్లెళ్ళు, లేక మన యొక్క భర్తలు, భార్యలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మనకంటే ముందుగా వెళ్ళిన వారు తండ్రితోని ఎలా ఉన్నారటండి? దేవదూతల వలె ఉన్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు ఒకసారి చూపించి నేను ముగిస్తాను, చాలా టైం అయింది కదా. అదే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం.
అందుకు నేను, అయ్యా, నీకే తెలియుననగా అతడు ఈలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి
వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు.
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు
తమ వస్త్రములు ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకునిరి. అందువలన ఎవరైతే వస్త్రాలు ఉతుక్కొని, ఈ పాపపు వస్త్రాలను ఉతుక్కొని తెలుపు చేసుకుంటారో, ఎర్రని రక్తములో ఉతుక్కుంటే ఎలా అవుతాయటండి?
తెల్లగా
తెల్లగా అవుతాయట. అది అద్భుతమైనటువంటి సర్ఫ్ లాంటిది మనకు. కాబట్టి దేవుని యందు ప్రియులారా, మన యొక్క పాపాలు కడిగి వేసుకోవడానికి ప్రభు వారి యొక్క రక్తము మనకు అందుబాటులో ఉన్నది. దాన్ని మనం ఉపయోగించుకుంటే మన వస్త్రాలు, మన జీవితాలు తెల్లనివైపోతున్నాయి. కనుక తమ వస్త్రములను ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకున్నారు. అందువలన వారు ఎక్కడున్నారటండి? వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. సుందర్ కుమార్ ఇప్పుడు ఎలా ఉన్నాడంటే తెల్లని వస్త్రాలు ధరించుకొని తండ్రి అయిన దేవుని యొక్క సింహాసనం ఎదుట ఆయనను సేవిస్తూ ఉన్నాడు, ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు, ఆయన ఆరాధిస్తూ ఉన్నాడు. ఒకవేళ మనం ఇక్కడ మన వైపు చూసినప్పుడు చూడడానికి వీల్లేదనుకోండి, ఒక్కసారి భూలోకాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోకం నుండి తొంగి చూసేది లేనే లేదు, మన వైపు చూసేదే లేదు. మనం అనుకుంటాం అక్కడ నుండి మన ప్రియులు చూస్తున్నారు, లేకంటే వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు ఎవ్వరు చూడరు. చూస్తే మళ్ళీ వాళ్ళు ఇక్కడే ఉండి, అయ్యో నా పలానా వాళ్ళు, వాళ్ళు ఏడుస్తున్నారు, వీళ్ళు ఏడుస్తున్నారు, కన్నీళ్ళు తుడిచొస్తాను ప్రభు అంటారు. కాబట్టి రావడానికి పోవడానికి లేదు అక్కడ. అబ్రహాం గారు చెప్పారు ముందే, ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడ రావడానికి మహా అగాధం అనేది అడ్డున్నది, రావడానికి లేదు. కానీ ఇక్కడ వెళ్ళినటువంటి ప్రియులు ఏ విధంగా ఉంటారనేది మన ప్రభువారు ఎంతో అద్భుతంగా మన కొరకు రాసి పెట్టారు. ఏడవద్దు, ఇంకొక నిరీక్షణ కలిగి ఉండండి. అక్కడ ఒక జీవితం ఉన్నది, అది యుగయుగాల శాశ్వతమైన అక్షయమైనటువంటి లోకం. అది ఎప్పటికీ ఉండేటువంటి లోకం. అది ఎప్పటికీ మనం యుగయుగాలు ప్రభుతో సంతోషిస్తూ, ఆయన సేవిస్తూ, ఆయన ఆరాధిస్తూ ఉండేటువంటి జీవితంలో ఉంటారు. కనుక ఈ కష్ట సుఖాలు, ఈ కష్టాల నుండి, కన్నీళ్ళ నుండి, బాధల నుండి విడుదల పొంది వెళ్ళిపోయారు. రేపు మనం కూడా వెళ్తాం. మన యొక్క రోజు ఎప్పుడైతే వస్తుందో, మన సమయం ఎప్పుడైతే ప్రభు మన కొరకు సిద్ధపరిచారో అట్టి సమయంలో మనం కూడా వెళ్ళిపోతాము. వెళ్ళిపోతామంటే మనకు భయం వేస్తుంది. ఎవ్వరు భయపడొద్దు. నిరీక్షణ లేని వారు భయపడతారు. నిరీక్షణ లేని వారికి మరణం అంటే భయం. కానీ ఎవరికైతే నిరీక్షణ ఉన్నదో, నేను ప్రభుతో ఉంటాను అన్నవారు, పౌలు గారు చెప్తారు, ఈ శరీరాన్ని విడిచిపెట్టి నా ప్రభుతోనే ఉండగోరుచున్నాను, అది నాకు ఇష్టమైనటువంటి కార్యం అన్నాడు ఫిలిప్పీ పత్రికలో. కాబట్టి దేవుని యందు ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా విశ్వాసులం, క్రైస్తవులం. మనం చిన్నప్పటి నుండి ఆ ప్రభు వాక్యాలు వింటున్నాం, ధ్యానం చేసుకుంటున్నాం. అనేకమైన ఈ జ్ఞాపకార్థ కూడికలకు మనం వెళ్ళాం. చాలా పెద్ద పెద్ద పాస్టర్ గారు చెప్పినటువంటి వాక్యాలన్నీ కూడా మనం వింటూనే వచ్చాం. కానీ ఆ యొక్క సమాధి పెట్టెలోనికి వెళ్ళక ముందు మన జీవితాల్లో మనం సిద్ధపరచుకోవాలి. దేని కొరకు? ప్రభుతో రేయింబగళ్ళు ఆయన సేవించేటువంటి గుంపులో నేను ఉండాలి, దేవదూతల గుంపులో నేను ఉండాలి, ఆయన ఆరాధించే గుంపులో నేను ఉండాలి అంటే ఇక్కడ మనం చేసేటువంటి మన క్రియలే మన వెంట వస్తాయి. అట్టి క్రియలు పరిశుద్ధమైన క్రియలు, నీతి క్రియలు, ఇతరులకు సహాయం చేసే క్రియలు చాలా ఉన్నాయి, మనకు తెలుసు. ఆకలి కొంటిని ఆహారం పెట్టినవా, దాహం కొంటిని దాహం ఇచ్చావా, ఇవన్నీ కూడా మన క్రియలే. ఈ క్రియలే మన వెంట వచ్చాయి. మన సంపాదన కాదు, మన పేరు ప్రఖ్యాతులు కాదు, మన కుటుంబమే కాదు. ఆత్మీయ జీవితం అనేది ఇండివిజువల్గా ఎవరికి వారికే. నేను ప్రార్థన చేస్తే నా పిల్లలు కేవలం ఒకళ్ళ ఆ మార్గంలోకి వస్తారు అంతవరకే. కానీ ప్రభు దగ్గరికి రావాలంటే ప్రభు యొక్క రక్తములో వస్త్రాలని ఉతుక్కొని ఎలా చేసుకోవాలి? తెల్లనిగా చేసుకోవాలి. ఆ విధంగా తెల్లని వస్త్రం ధరించిన వారమై ప్రభువుని సేవించే గుంపులో మన ముందు వెళ్ళిన మన ప్రియులు, అలాగే వెళ్ళబోతున్న మనం అందరం కూడా ఉండాలని కోరుతున్నాను. ఆ విధంగానే కుటుంబాన్ని దేవుడు ఆదరించాలి. ఈ మరణము తప్పించుట దేవుని వశం, మన వశంలో లేదు. ప్రభు పిలుపును బట్టి వెళ్ళారు. వెళ్ళినటువంటి వారు సంతోషంగా ఉన్నారు. మనం కూడా వారిని ధ్యానం చేసుకుంటూ, వారిని జ్ఞాపకం చేసుకుంటూ, వారి అడుగుజాడల్లో లేక మంచి చెప్తే మంచి మార్గంలో నడుస్తూ ఒక పేరును సుందర్ కుమార్ గారి యొక్క కుటుంబము అని ఆ కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యత ప్రశాంతి మీద ఉన్నది. ఇద్దరు పిల్లల బాధ్యత ఇచ్చాడు దేవుడు. కనుక ఆ బాధ్యతలో నీవు సఫలీకృతమై నిరీక్షణ కలిగిన దానివై విశ్వాసములో నీ కుటుంబాన్ని కట్టుకోవాలని, అలాగే ఒంటరిగా ఉన్న మీ అత్తగారికి కూడా కోడళ్ళందరూ కూడా ఆదరణకరంగా ఉండాలని, ఆమెను ఆదరించాలని, ధైర్యపరచాలని పిల్లలందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆ విధంగానే కూడి వచ్చిన వారందరూ కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరొకసారి గుర్తుపెట్టుకోండి, ఉయ్యాల తొట్టి మనకు తెలియదు, సమాధి పెట్టె తెలుసు మనకి. ఆ పెట్టెలోకి పోక మునుపుగా మనమందరం కూడా ప్రభు యొక్క రాజ్యం కొరకు, ప్రభు యొక్క పిలుపు కొరకు సిద్ధపడాలని కోరుతూ ముగిస్తున్నాను. దేవుడి యొక్క వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మరొకసారి అమ్మగారికి, ప్రభు కుటుంబ సభ్యులందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను.